అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. Though it tarries, wait for it, because it will surely come, it will not tarry. అది తప్పక వస్తుంది, అది ఆగిపోదు, దేవుడు తప్పక జరిగిస్తా అంటున్నాడు. ఆఖరి నిమిషంలో అద్భుతం చేయగల దేవుడు మన దేవుడు అన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. ఆఖరి నిమిషంలో ఏం చేయగలడైనా అద్భుతాలు చేయగలడు. ఇక లేదు, ఇక అవ్వదు అనుకున్న సమయంలో కూడా the last moment God can do a miracle. ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగించగల శక్తిమంతుడు. కొన్ని మార్లు ప్రభు చెప్పిన మాట కొంచెం ఆలస్యమైన నెరవేరడానికి కనిపెట్టుకోండి, ఎదురు చూడండి. ఆయన సమస్తము జరిగించేవాడు ఆయనే, ఆయనకి సమస్తము సాధ్యమే అని రాయబడింది. ఆఖరి నిమిషంలో ఇజ్రాయేలీలు మరణ శాసనం నుండి తప్పించబడ్డారు. అసలు ఇక అవకాశం లేదు వారికి. అటువంటి పరిస్థితుల్లో వారికి ఛాన్స్ లేని టైంలో వారు ప్రార్థన చేశారు, దేవుని మీద ఆధారపడ్డారు. అద్భుతం దేవుడు జరిగించాడు. ఆఖరి నిమిషంలో ఇజ్రాయేలులకు, యూదులకు అద్భుతమైన సహాయం దేవుని ఎదురు నుండి పొందగలిగారు. వారు ఉపవాసించి ప్రార్థిస్తూ వచ్చారు. మూడు రోజులు ఉపవాసం ఉన్నారు. రాణి ఎస్తేరు కూడా ఉపవాసం ఉంది. రాణి కదా, నాకేంటి అవసరం అని అనుకోలేదు. తగ్గించుకుని ఉపవాసం నుంచి ప్రార్థించింది. యూదులందరూ ఫాస్టింగ్ నుండి ప్రార్థన చేశారు. దేవుని దగ్గర గోజాడారు. ఇక వారికి వేరే ఛాన్స్ లేదు పిల్లలు. బిల్ పాస్ అయిపోయింది, జియో పాస్ అయిపోయింది. ఇంకా వారు ఎవరు మార్చగలరు? శాసనం ఎప్పుడైతే అమలుపరచబడిందో దాన్ని ఎవరు కాదనడం లేదు. డేట్ వచ్చేస్తుంది. యూదులందరూ కూడా చిరఛేదనం చేయడానికి అందరూ పక్కన ఉన్నటువంటి వారు యూదులను చంపడానికి అన్ని రెడీ చేసుకున్నారు. ఈలోగా మూడు దినాలు ఎడతెగని ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. వారి మొర పరలోక కోర్టుకు చేరగానే పరలోకముందున్న దేవుడు తన దూతలను పంపి రాజశాసనాన్ని రద్దు చేసి ఇజ్రాయేళ్లను మరణ శాసనం నుండి యూదులందరూ కూడా తప్పించిన దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతంగా తప్పిస్తాడు. ఆశ్చర్యతగా వారంతా కూడా తప్పించబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆఖరి నిమిషంలో దొంగ రక్షించబడ్డాడు. Luke chapter twenty three verse forty త్రీలో స్పష్టంగా మనం గమనిస్తే అతనికి ఇక అవకాశం లేదు. అతను చనిపోయే సమయం, ఇక నిద్రించే సమయం, మరణిస్తాడు కొద్ది నిమిషాలు, కొద్ది క్షణాల్లో. యేసు ప్రభువారు కూడా మరణిస్తున్నారు. మరి వీళ్ళకి రక్షణ ఎలా వస్తుంది? సహాయం ఎలా వస్తుంది? కానీ ఆఖరి క్షణంలో ఒకడు దేవుడిని ఎగతాళి చేస్తున్నాడు. ఎడవైపున్నవాడు, నువ్వు దేవుడివేనా అసలు? దేవుడు అయితే నువ్వు దిగి రావచ్చు కదా, నన్ను రక్షించవచ్చు కదా అని. చనిపోయేటప్పుడు కూడా వానికి దొంగ బుద్ధులు పోలా. కానీ చనిపోతున్న మరొక వ్యక్తి కుడివైపున దొంగ, ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోవా, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోవా, ఈ పాపిని జ్ఞాపకం చేసుకో నాయనా అని ప్రార్థన చేశాడు. ఇక కన్ను మూసే ముందు ప్రార్థన, ఇక ఆఖరి కొన ఊపిరితో ఉన్నప్పుడు, ఇక చనిపోతాడు అనే సమయంలో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన అద్భుతంగా మారింది పిల్లరా. ప్రభు కూడా అక్కడ శిలువపై మానవ జాతి కొరకు ప్రాణం పెడుతున్నాడు.
ఆయన నిద్రించబోతున్నాడు. మరణ సమయం వచ్చేసింది, ఇక వేరే అవకాశం లేదు. ఒకడు ప్రభుని ఎగతాళి చేస్తున్నాడు. చనిపోతున్నప్పుడు కూడా కొందరు హేళన చేస్తూనే ఉంటారు, దేవుణ్ణి దూషిస్తూనే ఉంటారు. వాళ్ళు పాడుబుద్ధి పోగొట్టుకోరు, మారు మనసు పొందరు. కన్ను మూసేటప్పుడైనా దేవుణ్ణి వేడుకోవచ్చు కదా. కుడివైపున్న దొంగ అదే చేశాడు. ఎడవైపున్న దొంగ ప్రభుని దూషిస్తూ ఉంటే కుడివైపున్న వాడు అంటాడు, అసలు ఈ గొప్ప దేవుడిని అనడానికి నీకు నోరెలా వచ్చింది? ఈ ప్రభువుని అనడానికి నీకు నోరెలా వచ్చిందిరా అంటున్నాడు. ఎవరు? ఈ కుడివైపున్న దొంగ. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయన చేయని దోషానికి మానవ జాతి కొరకు శిక్షణ అనుభవిస్తున్నాడు. మనం అంటే ఇటువంటి పాపాలు చేశాం కాబట్టి మనకి ఇది తగిన శాస్తి. మనం పడుతున్నటువంటి ఈ వేదన మనం చేసిన పాడు పనులకు తగిన శాస్తి దొరికింది. కానీ ఆయన అంటే కరుణామయుడు, దయామయుడు, ప్రేమమయుడు. ఆయన ఏ దోషం లేనివాడు, నిష్కల్మషుడు. ఆయనకి ఇది తగునా? ఆయనకి ఈ మరణ శాస్త్రం తగదు. అయినా కూడా మానవ జాతి కొరకు ఆయన మరణాన్ని భరిస్తున్నాడు. ఆయన అనడానికి నీకు నోరేలా వచ్చిందని అంటూ ఈ కుడివైపున దొంగ అంటాడు ఆఖరి క్షణంలో, ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకోవా, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. అసలు రాజ్యం ఏంటి, జ్ఞాపకం ఏంటి? చనిపోతున్నాడు కదా, ప్రభువారు కూడా నిద్రిస్తున్నారు, ఇతను నిద్రిస్తున్నాడు. ఇద్దరు చనిపోయాక మళ్ళీ రాజ్యం ఏంటి, జ్ఞాపకం ఏంటి? చనిపోయే వాళ్ళు ఏమంటారు? బతుకున్న మా పిల్లల్ని బాగా చూసుకోండి, భార్యని బాగా చూసుకోండి, అమ్మని బాగా చూసుకోండి అనాలి. కానీ ఇతను చనిపోతున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాడు. ఎలా? ఒక ప్రత్యక్షత. యేసు ప్రభువారిని పాజిటివ్గా ఆలోచన చేస్తే మీకు ఒక ప్రత్యక్షత ఇవ్వబడుతుంది, ఒక రెవల్యూషన్ ఇవ్వబడుతుంది. యేసు ప్రభువారిని నెగటివ్గా చూశారనుకోండి, ఒక మత నాయకుడిగాను లేకపోతే ఆయన ఒక మత స్థాపకుడుగాను చూస్తే మీకు నెగటివ్ థాట్స్ ఎక్కువైపోతాయి. కానీ ఆయన ఎవరు, ఎందుకు మరణించారు, ఎందుకు మరణించి తిరిగి లేచారు, ఎవరూ చేయలేదు ఆయన ఎలా చేయగలిగారు? మరణం జయించి మరణమును జయించి తిరిగి లేవడమా? చరిత్రలో లేదే మానవ చరిత్రలో. ఆయన సజీవుడిగా ఉన్నాడా? అందరూ వారి గురువుల దగ్గరికి, సమాధుల దగ్గరికి వెళ్ళి మరి కార్యక్రమాలు చేసి వస్తుండగా యేసుప్రభు వారి సమాధి ఖాళీగా ఉండడమా? ఇది ఏంటి ఆశ్చర్యం అని పాజిటివ్గా మీరు ఆలోచన చేసి, ప్రభా నీ నుండి నేనేమైనా నేర్చుకోవాలా, మీ యొద్ద నుండి నేను ఏదైనా పొందుకోవాలా, నా ఆత్మరక్షణ ఇస్తాన్నావుగా, నా ఆత్మకు రక్షణ ఇమ్మని ప్రార్థన చేయగలిగి పాజిటివ్గా ఆలోచన చేస్తే అద్భుతమైన ప్రత్యక్షత మీకు దొరుకుతుంది. నెగటివ్గా ఆలోచించిన వాడు ఎడవైపున దొంగ. ఆఖరి క్షణంలో ఆశీర్వాదాన్ని కోల్పోయాడు, ఆఖరి క్షణంలో దీవెన కోల్పోయాడు, ఆత్మరక్షణ కోల్పోయాడు. అవకాశం ఉండి కూడా, ప్రభు పక్కనే ఉండి కూడా రక్షణ పొందలేకపోయాడు. సమీపంగా ఉండి కూడా దేవుని వెలుగును అందుకోలేకపోయాడు. కుడివైపున్న వ్యక్తి ఆఖరి క్షణంలో అద్భుతాన్ని పొందుకున్నాడు. ప్రభుని వేడుకున్నాడు, ప్రభు నీ రాజ్యం ఉంటుంది కదా, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని. ఇతనికి ప్రత్యక్షత ఎలా వచ్చింది?
చనిపోయే ముందు ప్రభు ఒక రాజ్యానికి అధిపతి అని, ఆత్మలన్నింటికి ఆయనే రాజని, ఈ చనిపోయిన మానవాత్మలన్నీ ఆయన కలవాలని, ఆయనకు రాజ్యం ఉందని, ఆ రాజ్యంలో ఈ చనిపోయిన ఆత్మలన్నీ వెళ్తాయని ఇంత గొప్ప ప్రత్యక్షత, రెవల్యూషన్ ఎలా వచ్చింది దొంగకి? ప్రభుని పాజిటివ్గా ఆలోచించి చూశాడు. ఈరోజు మీరు ప్రభుని ఎలా చూస్తున్నారు? ఒక మత నాయకుడిగానా, ఒక అవతార పురుషుడిగానా? అలా అయితే మీ జీవితంలో ఎప్పటికీ ఆయన ఇచ్చే రక్షణ మీరు పొందలేరు, ఆయన ఇచ్చే ఆత్మీయ ఆనందాన్ని పొందలేరు, నిత్య జీవాన్ని అసలే పొందుకోలేరు. లేదా బ్రిటిష్ వాళ్ళ దేవుడిగా చూస్తుంటే ఏనాటికి దేవుడిచ్చే ప్రేమలోకి నువ్వు రాలేవు. ఆయన నీకు ఉచితంగా ఇస్తున్న ఈ గొప్ప రక్షణ భాగ్యాన్ని అనవసరంగా మీ కంటి మీ ఇంటి వద్దకు వచ్చిన దీపాన్ని కాలుదన్నట్టు అవుతుంది, పోగొట్టుకుంటారు. ఆ సమయంలో కుడివైపున్న వాడు వెంటనే వేడుకుంటాడు, ప్రభువా నువ్వు ఆత్మలకు రాజు, ఆత్మల లోకానికి రాజువు నువ్వే, రారాజువి. ఎవరు చనిపోయినా ఆ ఆత్మ నిన్ను కలవాల్సిందే. కనుక నేను చనిపోతున్నాను సెలవులో, మీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మీ రాజ్యం వచ్చినప్పుడు ఈ పాపిని జ్ఞాపకం చేసుకో, నన్ను మన్నించు అని వేడుకున్నాడు. అంతే, అతను వేడుకున్న మరుక్షణమే యేసు ప్రభువారు ప్రార్థన చేశాడు. కానీ వెంటనే జవాబు వస్తుందని మాత్రం అనుకోలే. కానీ ప్రభు వెంటనే జవాబిచ్చాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు, నేడు నీవు నాతో కూడా పరదేశకు తీసుకువెళ్తున్నాను నిన్ను. ఎడం వైపున్నవాడు గింజుకుంటూ ప్రభుని దూషించిన ప్రభు ఏమనలే. ఎడవైపున్నవాడు అంతసేపు దూషించిన ప్రభు నోట మాట లేకుండా మౌనంగా ఉన్నాడు. పెయిన్తో మాటలు మాట్లాడలేకపోతున్నాడేమో అనుకున్నారు. కానీ కుడివైపున దొంగ ప్రార్థించాడు, ఎడవైపున్నవాడు కేకలు వేశాడు, దూషించాడు, తూలనాడాడు. ప్రభు మౌనంగా ఉన్నాడు, మౌనం వహించాడు. ఈరోజు కూడా ఎడమవైపు దొంగల్లాగా చాలా మంది ప్రభును దూషిస్తున్నారు, ప్రభును తూలనాడుతున్నారు. ఆయన రక్షకుడని తెలిసినా ఆయన ఎదుగు రాకుండా ఏదో మత పిచ్చిలో ఉండి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ప్రభు వాళ్ళ విషయంలో మౌనంగా ఉంటాడు, ఏం మాట్లాడు, ఎందుకంటే వీళ్ళు చచ్చాక ఆయన్నే గెలవాలి. అప్పుడు వాళ్ళు ఏం చెప్పాలో వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి మౌనంగా ఉంటాడు వాళ్ళ విషయంలో. మరి వేడుకున్నవాడు, ఒక వ్యక్తి వేడుకున్నాడు, ఒక వ్యక్తి దూషించాడు. తోలనాడిన వాడిని ప్రభు ఏం పట్టించుకోకుండా వదిలేశాడు. వేడుకొని ప్రార్థించిన వారికి వెంటనే అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని. ఎంత గొప్ప అవకాశం! అందుకే ప్రార్థన చేయండి. ఆఖరి రోజైనా అద్భుతం చేయగలడని నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఆఖరి క్షణంలో అద్భుతం చేయగలడు. ఈరోజు నాకు ఇంకా జవాబు రాలేదని అనుకోవద్దు. ఆయన చెప్పిన మాట, ఆయన చెప్పిన పలికిన ప్రవచనం నెరవేరుస్తాడు. దాని కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నాండి. ఒక నిమిషం, ఈ రోజు ఆఖరి రోజు, ఈ క్షణంలో ఈ దినం ప్రార్థన చేయండి. ఈ వాగ్దానం పట్టుకొని, ప్రభా ఆఖరి నిమిషంలో కూడా అద్భుతం చేసే దేవుడు తండ్రి, నీ నామములో ప్రార్థిస్తానని గట్టిగా వాగ్దానం పట్టుకొని ప్రేయర్ చేయండి. ఎవరికి తెలుసు ఈ రోజులో ఉదయం నుండి సాయంకాలంలోగా ఏ అద్భుతం దేవుడు చేయబోతున్నాడు, ఏ మెరకలు మీ పట్ల జరగబోతుందో, ఎటువంటి ఆశ్చర్యకార్యం మీ పట్ల దేవుడు జరిగించబోతున్నాడో మీకు తెలియదు. కానీ దేవుడు తప్పనిసరిగా ఎరిగినాడు. ఆయన ఆశీర్వదించేవాడు, దీవించేవాడు. కనుక ఒకవేళ ఆలస్యమైందని ఎప్పుడు కూడా మీ తలంచవద్దు. ప్రభు కనికరం చొప్పున విశ్వాసంతో ఉండండి.
ఆఖరి నిమిషంలో అద్భుతాలు పొందుకున్న లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడులో ఆ వ్యక్తి మేలు పొందుకున్నాడు. ఆఖరి నిమిషంలో అగ్ని నుండి కాల్చబడకుండా బయటపడ్డాడు. ఎవరు? ఈ ముగ్గురు యవనస్తులు. వీళ్ళు దేవుని కొరకు నిలబడ్డారు పిల్లరా, దేవుని కొరకు నిలబడ్డారు. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనంలో, రాజా ఈ విషయంలో నీకు జవాబు చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఇక్కడ మానవులు కల్పించిన వాటిని మేము మొక్కం, మేము ఆరాధించాం. అదంతా మా నరమాత్రులు చేశారు. దేవుడు అనేవాడిని ఎవరు చేయలేరు. దేవుడు సృష్టికర్త, ఆయన సృష్టిని చేసిన వాడు. ఆ లేదంటే సృష్టి అంతట్లో దేవుడు ఉన్నాడని అనుకోవాలి బ్రదర్ అని చెప్పి అంటాం. అలా అనుకున్నట్లయితే ఈ సృష్టిని చేసిన వాడు సృష్టిలో ఉన్నాడు అనుకుంటే, చెట్టులో ఉన్నాడు, బండలో ఉన్నాడు, మరి మొక్కలో ఉన్నాడు అని అనుకో అనుకోగలిగితే ఒకసారి మనం జనరల్గా ఆలోచన చేద్దాం. కుండను చేసిన కుమ్మరి కుండలో ఉంటాడా? ఆలోచన చేయండి. కుండను చేసిన కుమ్మరి కుండలో ఉంటాడా? కంప్యూటర్ చేసిన వ్యక్తి కంప్యూటర్లో ఉంటాడా? ఏటీఎం మిషన్ కనిపెట్టిన వ్యక్తి ఏటీఎం మిషన్లో కూర్చున్నాడా? కారును చేసిన వ్యక్తి కారులో ఉన్నాడా? లేదు. మరి దేవుడు సర్వాంతర్యామి, సర్వం వ్యాపించున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన భూమి ఆకాశంలో నిండినంత, అందుకంటాడు ఆయన సింహాసనం ఆకాశం ఉంది, ఆయన పాదపీఠం భూమి ఉంది. అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నాం. కాబట్టి ఈ దేవునికి గోడలు గుడులు కంటే కూడా గుండెల్లో ఉంటానన్నాడు. ఈ దేవుడు ఎక్కడుంటా అంటే గుండెల్లో స్థానాన్ని కోరుతున్నాడు. ఆయన మహోన్నత స్థలంలో ఉంటాడు, అదే సమయంలో మన గుండెల్లో కూడా ఉంటాడు. ప్రార్థన చేసి మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలోకి వస్తాడు. గుర్తుపెట్టుకోండి, షద్రక్ మేషక్ అబేద్నెగో అనే ముగ్గురు యవనస్తులు ఒకటే అంటారు, మా నరులు దేవుణ్ణి చేయలేరు కనుక మీరు చేసింది ఇది దేవుడు కాదు, మేము దేవుణ్ణి మాత్రం ఆరాధన చేస్తాం, జీవం గల దేవుణ్ణి అని. అయితే అగ్నిగుండాన్ని బాగా వేడి చేయమంటాడు. మరింతగా ఏడంతలు వేడిగా అది మండుతూ ఉంటుంది. అప్పుడు ఈ ముగ్గురు యవనస్తులు అందులో పడేయమంటాడు. ఇక వాళ్ళు పడిపోతున్నారు, మాడి మసైపోతారు, వారికి ఇంకా అవకాశమే లేదు. There is no second chance. రాజాగ్ని తీవ్రంగా ఉంది, అగ్నిగుండం బగబగా మండుతూ ఉంది. ముగ్గురు యవనస్తులు కట్టారు. బలమైనటువంటి వాళ్ళు యోధులు వెళ్లి వారిని అందులో పడవేశారు. ఆ అగ్ని కీలలు, అగ్ని నాలుకలు బయటికి అంత వేడిగా ఉండబట్టి వీళ్ళ పడేయడానికి వెళ్ళిన వారు కాలిపోయి చనిపోయారు. బయట ఉండి వారిని పడేసిన వాడే కాలి చనిపోతే లోపల పడిన వాడు ఏమైపోవాలి? మాడి మసైపోవాలి కదా. అయితే వాళ్ళు మాడి మసైపోలేదు. తేజోమయుడైన నాలుగో వ్యక్తి ఎవరో ఒక అతను వచ్చి ఆ ముగ్గురు మధ్యలో నడుస్తున్నాడు. ఈ ముగ్గురు మనుషులు కాలిపోకుండా ముగ్గురు మధ్యలో నడుస్తున్నాడు. ఆఖరి క్షణంలో అద్భుతం అనండి, ఆఖరి నిమిషంలో అద్భుతం జరిగింది. ఈ మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. మరి పాత నిబంధనలు లేరని అనుకుంటాం, కానీ ఉన్నారు పిల్లరా. ఆయన పాత నిబంధనలో ఉన్నాడు, క్రొత్త నిబంధనలో కూడా ఉన్నాడు. క్రొత్త నిబంధనలు మానవ దేహంతో వచ్చాడు. పాత నిబంధనలు తన భక్తులు ప్రార్థన వింటూ ఆయన ప్రార్థనలోకి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. వారు దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు. వారు ఒక మాట అంటారు, మేము సేవించున్న మా దేవుడు ఈ మండుచున్న గుండములను తప్పించగల సమర్థుడు.
మన దేవుడు సమర్థుడు అనండి ఒకసారి.
సమర్థుడు, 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 సమర్థుడు,
మిమ్మల్ని విడిపించుటకు, మిమ్మల్ని బాగు చేయుటకు, మిమ్మల్ని స్వస్థపరచుటకు, మీ అప్పు బాధలను మిమ్మల్ని విడిపించుటకు, మీ కుటుంబాన్ని మీ బిడ్డలను ఆశీర్వదించుటకు, ఆఖరి రోజును దీవించుటకు, అలాగే నెక్స్ట్ ఇయర్ లో ప్రవేశపెట్టుటకు సమర్థుడైన దేవుని గట్టిగా దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
సమర్థుడు, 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 సమర్థుడు.
Praise the Lord. ఆఖరి నిమిషంలో అద్భుతాలు చేసే యేసయ్యకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆఖరి నిమిషంలో దానియేలు సింహాల నోళ్ళ నుండి రక్షించబడ్డాడు. దానియేలు ఆరు ఇరవై రెండవ వచనం. ఇతను కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థించేవాడు. రోజుకు ముమ్మారు ప్రార్థించే వ్యక్తి ఎవరంటే దానియేలు అని చెప్పి అంటాం. రోజుకు ఏడు మార్లు స్తుతించే వ్యక్తి ఎవరంటే దావీదు అని చెప్తాం. ఆ ఇద్దరు డి మీదే స్టార్ట్ అయ్యారు. దావీదు ప్రార్థన చేస్తాడు, స్తుతిస్తాడు. దానియేలు కూడా ప్రార్థనాపరుడు. ప్రతి ఉదయమున ప్రార్థనా స్తుతి. ఈయన ఇంట్లో రెండు జరుగుతాయి. ఈయన గదిలో ప్రార్థిస్తాడు. ప్రార్థన అయిన తర్వాత స్తోత్రాలు చెప్తాడు. ఏమని? ప్రార్థనలకు జవాబిచ్చినందుకు స్తోత్రం, నేను అడిగినవన్నీ నాకు దయచేసినందుకు స్తోత్రం అని. కనుక ఊరికి ప్రార్థన ఒకటి చేసి మానేయకండి. ప్రార్థించిన మీరు ప్రభా ఇవి దయచేసేవని నమ్ముచున్నామని దేవుని స్తుతించండి. మీరు అడిగినప్పుడు వాటన్నిటిని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడినని మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో రాయబడింది. కనుక ఖచ్చితంగా మీరు అడుగుతున్నప్పుడు నమ్మండి, ప్రభు మీకు ఇస్తాడని. దానియేలుని తీసుకెళ్లి సింహాల బోన్లో పడేశారు. ఇక సింహాలు వచ్చి అతను ఫుట్బాల్ ఆడుకోబోతున్నాయి, చీల్చి చెండాడబోతున్నాయి. మన దేశంలో నేరస్తులకు ఉరి వేసి చంపుతారు. ఒక్కో దేశంలో ఒక సిస్టమ్ ఉంది. నెబుకద్నెజర్ టైంలో బబులోన్ అనేటువంటి ఆ దేశంలో సింహాలు, ఆకలితో ఉన్న సింహాల మధ్యలో పడేస్తారు మనిషిని. ఆ నేరస్తులను సింహాలు చీల్చుకుని తినేస్తాయి. అటువంటిది రాత్రి తీసుకొచ్చి పడేశారు. తెల్లవారు వరకు ఆయన చనిపోకుండా అలాగే బతుకున్నాడు. సింహాల మధ్యలో దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. సింహాల నోర్లను దేవుడు మూసివేశాట. పరలోకుడు దూత వచ్చి వాటి నోర్లు మూసివేసింది. దానియేలుకు ఆశ్చర్యం అనిపించింది. ఏంటి ప్రభా, ఈ సింహాలేంటి నాతో కూర్చొని ఆమేన్ చెప్తున్నాయి? ఇవి నన్ను తినాల్సినవి కదా, నన్ను మింగేయాల్సినవి సింహాలన్నీ నా చుట్టూ కూర్చొని అవి అక్కడ దేవదూత కనబడితే అవి ఎక్కడ తింటాయి? దేవుడు ఆజ్ఞాపించాడు సింహాలను గద్దించగా. దానియేలు గారు పక్కన కూర్చొని, దానియేలు గారు మీ ప్రార్థన మీరు చేసుకోండి, మేము ఆమెను చెప్తాం అని చెప్పి ఆమెను చెప్తూ ఉన్నాయి. దానియేలు గారు ప్రార్థన, దానియేలు గారు ఎక్కడైనా ఆమెను చెప్తే ఎప్పుడు తినేస్తాయని చెప్పి ఈయన ప్రార్థన ఆపకుండా నాన్ స్టాప్ ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు? దానియేలు గారు. ఇదేంటి ప్రభా, పిల్లి పిల్ల కూడా నా ముందు అలా కూర్చోదు, ఈ సింహాలను పిల్లి పిల్లలా కూర్చోబెట్టావు, నా ప్రార్థనకు ఆమెను చెప్తున్నాయి ఇవి. ఆమేన్. ఈరోజు మీరు అనొచ్చు ఏంటా సింహాలని. మీ శత్రువులు కూడా మీ ప్రార్థనకు ఆమేన్ చెప్పే రోజు వచ్చునుగాక.
ఆమేన్.
మీకు విరోధులు కూడా మీరు చేస్తున్న ప్రార్థనకు అవును ప్రభా ఆ బిడ్డను దీవించు, అవును తండ్రి ఆ కుమారుని దీవించు, ఆ ఇంటిని ఆశీర్వదించమని మీ గురించి మీరు చేసే ప్రార్థనకు వారు ఆమేన్ చెప్పే రోజు వచ్చునుగాక.
ఆమేన్.
మీ శత్రువులను మిత్రులుగా మార్చగల దేవుడు. ఒకసారి నేను అడుగుతాను, దానియేలు జీవితంలో అద్భుతం ఎప్పుడు జరిగింది చెప్పండి? ఆఖరి నిమిషంలో.
షద్రక్ మేషాకు అబేద్నెగో జీవితంలో ఎప్పుడు జరిగింది అద్భుతం?
ఆఖరి.
ఆఖరి నిమిషంలో. మీ జీవితాల్లో కూడా ఆఖరి నిమిషంలో అద్భుతాలు చేయగలరని నమ్మితే దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం పిల్లరా. ప్రభా, ఆఖరి నిమిషంలో ఇజ్రాయేలును మరి విడిపించడానికి ఇక అవకాశమే లేదు, మార్గం లేదు, ఇక ఉద్యోగం లేదు, ఇక దారి లేదు అంటున్నావు కదా. ఆ రోజు వారికి కూడా దారి లేదు, వారికి కూడా ఒక మార్గం లేదు. నిర్గమకాండం పద్నాలుగు ఇరవై ఒకటి ముప్పై ఒకటి వచ్చినలో ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వచ్చిన వరకు వేరే మార్గం లేకుండా ఉంది. వారు ముందుకు పోదామంటే మార్గం లేదు పిల్లరా. ఆ సమయంలో వారు ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు, దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారు. అంతే, దేవుడు అద్భుతం చేశాడు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చివేసి ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఎర్ర సముద్రం ఏంటి, రెండు పాయలుగా చీలిపోవడం ఏంటి, దానిలో మార్గం ఏంటి? ఇది సూపర్ న్యాచురల్, న్యాచురల్ కాదు. నీ దేవుడు నీ కొరకు సూపర్ న్యాచురల్ కార్యాలు చేయగలడని నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. అవకాశం లేని దగ్గర, ఇక అవకాశమే లేని దగ్గర దేవుడు అవకాశాలు ఇస్తాడు. ద్వారాలన్నీ మూయబడ్డాయా? నూతన ద్వారాన్ని దేవుడు తెరవగలడు. నమ్ముచున్నాను అన్నవారు మీ చేతిని పైకెత్తండి. Shall we pray? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుని నామములో ప్రార్థన చేస్తున్నాం. అది ఆలస్యముగా వచ్చినాను, దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును అని చెప్పిన ఈ వాగ్దానం పట్టుకొని ప్రే చేద్దాం అందరూ కూడా. Let's all pray. పరిశుద్ధమైన మా తండ్రి, నీ నామములో ప్రార్థిస్తుండగా నీ ప్రజలను జ్ఞాపం చేసుకునండి, నీ ప్రజలను దర్శించండి మా తండ్రి. అయ్యా, ఆలస్యంగా వచ్చినప్పటికీ ఆశ్చర్య కార్యములు జరిగించేవాడు, కనికరం గల మా దేవా, నీ కృప చూపమని వేడుకుంటున్నాను. నీ సహాయం దయచేయము నాయన, నీ చిత్తం నెరవేర్చుము, నీ ఉద్దేశం నెరవేర్చను మా కుటుంబాల్లో. నీ కృప చూపండి ప్రభా. ఆలస్యముగా జరిగిన అద్భుతం చేస్తావు, ఆలస్యమైన ఆశ్చర్యాలు జరిగిస్తావు, ఆఖరి క్షణంలో అద్భుతములు చేయవాడా నీకు స్తోత్రమయ్యా. ఈ రోజు నీ ప్రజల జీవితంలో ఆశ్చర్యాలు జరుగునుగాక, మిరకల్స్ జరుగునుగాక. ఈ వాగ్దానం పట్టుకొని ఈ ఉదయకాలం నుండి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిలో ఆఖరి క్షణంలో అయినా ఆశ్చర్యాలు జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. దానియేలు జీవితంలో ఆఖరి క్షణంలో అద్భుతాలు చేశారు. షద్రక్ మేషాకు అబేద్నెగోలో ఆఖరి నిమిషంలో యవనస్తుల జీవితంలో అద్భుతాలు చేశావు. ఎస్తేరు ప్రార్థన విని ఆఖరి నిమిషంలో అద్భుతాలు జరిగించావు. కృపగల మా తండ్రి, ఈ సంవత్సరానికి ఆఖరి సమయం నాయన, ఆఖరి రోజు, ఆఖరి ఉదయం మనం ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని దర్శించండి. ఈ వాగ్దానం అయితే ఎవరైతే ప్రార్థిస్తారో వారి జీవితంలో ఆశ్చర్యములు జరిగించి మీరు మహిమ పొందమని. నువ్వు సమర్థుడు నాయన, సమస్తం చేయగల సమర్థుడు, వారికి ఉన్న అనారోగ్యం తొలగించగల సమర్థుడు, వారింటిని బాగు చేయగల సమర్థుడు, నాయన విడిపోయిన వారిని కలపగల సమర్థుడు, విడిపోయిన కుటుంబాలను బాగు చేయగల సమర్థుడు, ఏకాంగులను సంసారులుగా చేయవాడు, ఆయన కుటుంబంలో నష్టపోయిన వారందరూ తిరిగి కోలుకోవడానికి సాయం దయచేయండి. ఐసీలో, హాస్పిటల్లో రోగంతో బాధపడుతున్న వారికి స్వస్థతనిచ్చుటకు నువ్వు సమర్థుడు నాయన. వారికి ఇప్పుడే మంచి ఆరోగ్యములు దయచేయండి. వారు ఏదో కొనాలని అమ్మాలని ప్రయత్నాలు చేయించును కానీ ప్రజలు చేయించున కొనాలి అమ్మాలనుకున్న ప్రయత్నాలు ఫలించునుగాక. నీ కనికరం చొప్పున నీ ప్రజలు ఆశీర్వదించండి. ఆ బిడ్డల చదువుల్లో కానీ, వారికి రావాల్సిన మార్కుల విషయంలో కానీ, వారికి రావాల్సిన ఆర్థిక విషయాల్లో కానీ, వారి దగ్గర వారి కష్టార్జితం వారి ఇంటికి రాకుండా ఎవరు బిగబట్టారో ఆ బిల్స్ పాస్ అవ్వకుండా ఆగిపోయి అవన్నీ కూడా రిలీజ్ అవ్వను గాక.
నా ప్రభా, ఈ సంవత్సరానికి ఆఖరి రోజున ప్రార్థన చేస్తుండగా అద్భుతమైన సహాయం నీ ప్రజలకు అను- అనుగ్రహించబడును గాక. ఆఖరి నిమిషంలో ఆశీర్వాదాలు అనుగ్రహించబడుతున్నందుకు నేను నిన్ను స్తుతిస్తున్నా, మీరు ఘనపరుస్తున్నాం తండ్రి. మీరు ఆశ్చర్యాలు జరిగించని నమ్ముచు యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమెన్. మన చేతులు ప్రభు అయిపోతే గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పరిశుద్ధానికి స్తోత్రం.